నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై రెండులో Julius Baer Generation Cup సెమీఫైనల్స్లో అంటే నాకౌట్స్లో అర్జున్ ఎరిగేసికి అలాగే క్వాంగ్ లియమ్ లేకి మధ్య జరిగిన రెండో ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసి మనకి Giuoco Piano లైన్ని ఎలా ఆడాలో చూపిస్తారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. అర్జున్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to E five, knight F three, knight C six, bishop C four, Italian game, bishop C five, pawn to C three, knight F six, pawn to D three, pawn to D six, Giuoco Pianissimo. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Arjun castles king side, Le castles king side. ఈ పొజిషన్లో అర్జున్కి కామన్ మూవ్స్ ఏంటంటే తన బిషప్ని ఇలా బీ త్రీకి మూవ్ చేయడం, లేకపోతే తన నైట్ని డీ టూకి ఇలా మూవ్ చేయడం, లేకపోతే తన హెచ్ టూలో ఉన్న పాన్ హెచ్ త్రీకి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన మూవ్ బిషప్ జీ ఫైవ్. ఈ పొజిషన్లో లీ తన హెచ్ పాన్ని ఇలా హెచ్ సిక్స్కి, ఆ తర్వాత తన జీ పాన్ని జీ ఫైవ్కి ఇలా పుష్ చేయవచ్చు. అర్జున్ ఆడిన బిషప్ జీ ఫైవ్ అనే మూవ్కి లీ ఇచ్చిన response pawn to H six, bishop H four, pawn to A five. ఈ మూవ్తో లీ అర్జున్ తన బీ టూలో ఉన్న పాన్ని బీ ఫోర్కి పుష్ చేయనీయకుండా ఆపుతున్నారు. రుక్ ఈ వన్. ఈ పొజిషన్లో లీకి కామన్ మూవ్ ఏంటంటే తన జీ సెవెన్లో ఉన్న పాన్ని జీ ఫైవ్కి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో లీ ఆడిన move bishop back to A seven. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response knight B to D two, pawn to G five. ఈ పొజిషన్లో అర్జున్ కానీ తన నైట్తో జీ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి ఒక పీస్ని సాక్రిఫైస్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures G five, H captures G five, bishop captures G five. ఈ పొజిషన్లో అర్జున్ తన క్వీన్ని ఇలా ఎఫ్ త్రీకి మూవ్ చేసి ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ని డబుల్ అటాక్ చేయొచ్చు, క్వీన్తో ఒకసారి అలాగే బిషప్తో ఇంకోసారి. కానీ ఈ పొజిషన్లో లీ సింపుల్గా తన కింగ్ని ఇలా జీ సెవెన్కి మూవ్ చేసి డిఫెండ్ చేసేస్తారు. Queen F three, rook H eight. ఈ పొజిషన్లో అర్జున్కి అడ్వాంటేజ్ రావడం కొంచెం కష్టమే. బ్యాక్కి వెళ్తున్నాం. లే ఆడిన పాన్ టు జీ ఫైవ్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop G three, knight H seven, pawn to D four, pawn to H five. ఈ పొజిషన్లో లే ఏం ప్లాన్ చేస్తున్నారంటే అర్జున్ జీ త్రీలో ఉన్న బిషప్ని ట్రాప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to H three, H two స్క్వేర్ని bishop కోసం ఇలా ఖాళీ చేశారు. Pawn to H four, attacking the bishop, bishop H two, pawn to G four, attacking Arjun's king side, H captures G four.
Bishop captures G four, bishop back to E two. ఈ మూవ్తో అర్జున్ ఎఫ్ త్రీలో నైట్ని అన్పిన్ చేశారు. ఇప్పుడు ఆ నైట్ అక్కడ నుండి మూవ్ అవ్వచ్చు. దీనికి లీ ఇచ్చిన response queen F six, knight C four. ఈ పొజిషన్లో ఈ ఫైవ్ స్క్వేర్ని అర్జున్ ట్రిపుల్ అటాక్ చేస్తున్నారు, తన పాన్తో ఒకసారి, నైట్తో ఒకసారి, అలాగే ఈ నైట్తో ఇంకోసారి. దీనికి లీ ఇచ్చిన response E captures D four. ఈ పొజిషన్లో అర్జున్కి కామన్ మూవ్స్ ఏంటంటే సి క్యాప్చర్స్ డి ఫోర్ లేకపోతే నైట్ క్యాప్చర్స్ డి ఫోర్. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన మూవ్ పాన్ టు ఈ ఫైవ్. ఇప్పుడు నేను మీకు ఇంజిన్ లైన్ చూపిస్తాను. Queen G seven, knight captures H four, bishop back to E six, bishop D three, pawn to D five, attacking the C four knight, knight D two, D capture C three, B capture C three, knight G five. ఈ పొజిషన్లో బ్లాక్ అంటే లేమ్లే సేఫ్గానే ఉన్నారు. కానీ ఇది ఒక ఇంజిన్ లైన్ కాబట్టి ఇంజిన్ అంత యాక్యురసీతో ఆడుండాలి. బ్యాక్కి వెళ్తున్నాం. పాన్ టు ఈ ఫైవ్. కానీ అర్జున్ ఆడిన పాన్ టు ఈ ఫైవ్ అనే మూవ్కి లేమ్లే ఇచ్చిన response D captures E five, knight C captures E five, bishop captures F three, bishop captures F three. ఇప్పుడు ఈ ఫైవ్లో ఉన్న నైట్ని బిషప్ ఇలా డిఫెన్స్ చేస్తుంది, అలాగే రుక్ కూడా ఇలా డిఫెన్స్ చేస్తుంది. ఈ పొజిషన్లో లేమ్లే ఆడవలసిన మూవ్ నైట్ జీ ఫైవ్. కానీ ఈ పొజిషన్లో లేమ్లే ఆడిన మూవ్ డి క్యాప్చర్ సి త్రీ. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ డి సెవెన్. ఈ మూవ్తో అర్జున్ లేమ్లే యొక్క రుక్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. దీనికి లేమ్లే ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఎఫ్ ఫైవ్. ఈ పొజిషన్లో కానీ అర్జున్ తన నైట్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures F eight, C captures B two, knight captures H seven, B captures A one promoting to a queen, queen captures A one, queen captures H seven. ఈ పొజిషన్లో లేమ్లే టూ పాన్ అప్లో ఉన్నారు. కానీ లేమ్లే కింగ్ సైడ్ చూడండి, కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్ బాగా దెబ్బతిన్నది. ఈ పొజిషన్లో ఎవరైనా విన్ కోసం ఆడుతున్నారు అంటే అది అర్జున్ ఎరిగేసియే. ఎందుకంటే అర్జున్ ఎరిగేసి దగ్గర ఇంకా బిషప్ పేరు ఉంది. అలాగే Arjun Erigaisi king side pawn structure చాలా బాగుంది లేమ్లే కింగ్ సైడ్ పాన్ స్ట్రక్చర్తో పోల్చి చూసినప్పుడు. బ్యాక్కి వెళ్తున్నాం. లేమ్లే ఆడిన క్వీన్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop E four, queen captures F two check, king H one, knight F six. ఇది స్ట్రాంగెస్ట్ రికమెండెడ్ ఇంజిన్ మూవీ అయినా ఈ పొజిషన్లో అది సరిపోదు. ఎందుకో చూద్దాం. Bishop captures C six, B captures C six, rook F one. ఈ పొజిషన్లో ఎఫ్ టూ నుండి క్వీన్ మూవ్ అయిందనుకోండి, అప్పుడు ఎఫ్ సిక్స్లో ఉన్న నైట్ ఎగిరిపోద్ది. అర్జున్ ఆడిన రుక్ ఎఫ్ వన్ అనే మూవ్కి లేమ్లే ఇచ్చిన response pawn to C two. ఈ పొజిషన్లో అర్జున్ కానీ తన నైట్తో ఎఫ్ సిక్స్లో నైట్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight captures F six check, queen captures F six. ఈ పొజిషన్లో ఇద్దరు క్వీన్స్ అటాక్లో ఉన్నాయి. లేమ్లే క్వీన్ ఏమో ఈ రుక్ వల్ల అటాక్లో ఉంది, అలాగే అర్జున్ క్వీన్ ఏమో ఈ పాన్ వల్ల అటాక్లో ఉంది. Queen capture C two, queen G six, offering to exchange queens. కానీ అర్జున్ ఈ లైన్ కోసం వెళ్ళలేదు. బ్యాక్కి వెళ్తున్నాం.
Liem Le ఆడిన పాన్ టు సి టూ అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ సి వన్. ఈ పొజిషన్లో లేమ్లే తన క్వీన్ని సాక్రిఫైస్ చేస్తారు అర్జున్ రుక్ కోసం. Queen captures F one check, queen captures F one, knight captures D seven. ఈ పొజిషన్లో లేమ్లే దగ్గర క్వీన్కి బదులుగా ఒక రుక్కు ఒక నైటు ఉంది, కానీ అది ఎప్పుడు సరిపోదు మెటీరియల్ పరంగా చూస్తే. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ ఎఫ్ ఫైవ్. ఈ మూవ్తో అర్జున్ డి సెవెన్లో ఉన్న నైట్ని అలాగే సి టూలో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో లేమ్లే తన రుక్ని ఇలా డి ఎయిట్కి మూవ్ చేసి ఉండొచ్చు, కానీ ఈ పొజిషన్లో లేమ్లే ఆడిన move rook F two E eight. ఈ పొజిషన్లో అర్జున్ కానీ తన క్వీన్తో డి సెవెన్ నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు లేమ్లే తన రుక్ని ఇలా డి ఎయిట్కి మూవ్ చేసి అర్జున్ క్వీన్ని అటాక్ చేస్తారు. క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిపోయిన తర్వాత లేమ్లే తన రుక్ని ఇలా డి వన్కి మూవ్ చేసి అర్జున్ కింగ్ని అటాక్ చేస్తారు. అప్పుడు రుక్స్ ఎక్స్చేంజ్ అవ్వడం ఫోర్స్డ్ అయిపోతుంది. అప్పుడు అర్జున్ తన ఏ వన్లో ఉన్న రుక్తో ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత లేమ్లే తన సి టూలో ఉన్న పాన్తో రీక్యాప్చర్ చేసి ఇంకో క్వీన్ని గేమ్లోకి తెచ్చేసుకుంటారు. కానీ ఈ పొజిషన్లో అర్జున్ అంతా క్యాలిక్యులేట్ చేసుకొని అన్నిటికీ రెడీగా ఉన్నారు. లేమ్లే ఆడిన rook F two E eight అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response queen captures D seven, rook A to D eight, queen G four check. ఈ మూవ్తో అర్జున్ డి టూ స్క్వేర్ని తన రుక్తో డిఫెన్స్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా డిఫెన్స్ చేస్తున్నారు. దీనికి లేమ్లే ఇచ్చిన response king F eight, bishop F four. ఈ మూవ్తో అర్జున్ తన కింగ్ కోసం హెచ్ టూ స్క్వేర్ని ఇలా ఖాళీ చేశారు. దీనికి లేమ్లే ఇచ్చిన response bishop E three, bishop capture C three, rook capture C three, rook F one. ఈ పొజిషన్లో అర్జున్ లేమ్లేని చెక్మేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి లేమ్లే ఇచ్చిన response pawn to H three, queen H five, H captures G two check, king captures G two, rook D two check, king back to H one. ఈ పొజిషన్లో Arjun queen captures F seven చెక్మేట్ని threat చేస్తున్నారు. దీనికి లేమ్లే ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ ఈ ఎయిట్. ఈ పొజిషన్లో లేమ్లే తన కింగ్తో ఇలా బీ సెవెన్ స్క్వేర్కి పారిపోదాం అనుకుంటున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response queen captures F seven check, king D eight, queen G eight check, king D seven, rook F seven check, rook E seven, rook capture C seven check. ఈ పొజిషన్లో లేమ్లే కానీ తన కింగ్తో ఈ సెవెన్ రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, కింగ్ క్యాప్చర్ సి సెవెన్. అప్పుడు అర్జున్ సింపుల్గా తన క్వీన్ని ఇలా జీ ఫైవ్కి మూవ్ చేసి లేమ్లే యొక్క కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో లేమ్లే ఈ సెవెన్ రుక్ని క్యాప్చర్ చేయకూడదు. అర్జున్ ఆడిన rook capture C seven check అనే మూవ్కి లేమ్లే ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ డి సిక్స్. ఇప్పుడు అర్జున్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen D eight check.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ మూవ్ని చూడగానే లేమ్లీ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ లేమ్లీ గేమ్ని రిజైన్ చేయలేదనుకోండి, అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King c five, queen captures d two. ఈ పొజిషన్లో లేమ్లేకి ప్రయత్నించడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి ఒక క్వీన్ ఒక రుక్ అప్లో ఉన్నారు కాబట్టి లేమ్లీ ఏమీ చేయలేరు ఈ పొజిషన్లో. అందుకే దీన్ని ముందే చూసి లేమ్లీ రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో Julius Baer Generation Cup సెమీఫైనల్స్లో అంటే నాకౌట్స్లో అర్జున్ ఎరిగేసికి అలాగే క్వాంగ్ లేమ్ లేకి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.